ఏంటయ్యా ఏమైంది? ఆడక అమ్మాయిని గల్లట చేస్తూ మేము వస్తే మమ్మల్ని కొడుతున్నాడు సార్. వాడేనా ఆమ ఆ పోలీస్ స్టేషన్ ఏంటక ఇటువంటి రోక్ త మీరు సరే వాలడ వాలండి గుడికి చాల రండి

కానిస్టేబుల్ అవును కూటవా నేనే నీకు ఇచ్చాను అసలు మీకు ఏమని అని సార్ సారీ అయ్యా సారీ అండి సార్ సారీ ఏంటి సారీ అంటే అసలు సార్ సారీ చెప్తే సరిపోతున్నా సారీ చెప్పి మీ పాటి మీరు వెళ్ళిపోతారు తర్వాత పరిస్థితి ఏంటి ఖరీదైన కెమెరా పగిలిపోయింది అందులో ఫోటోలు కూడా పోయి గ్యారంటీగా నా ఉద్యోగం ఫట్టు అసలు ఇప్పుడు నేను ఎలా బతకాలి ఉద్యోగం వేస్తాను కదా వేయించడానికి టీకానా ఉద్యోగం సార్ ఉద్యోగం ఫుడ్ నీకు సిరియాడ్స్ తెలుసు కదా అందులో నీకు మనీ దొరకడం అంత తేలిక కాదు అందులో ఫోటోగ్రాఫర్ గా జాయిన్ అవడం అంటే స్పీల్బర్గ్ సినిమాకి కెమెరామెన్ గా చేసినంత వేస్తున్నాడు అండి ఇందాక నుంచి ఫ్రీగా దొరికాను గా సిరియాడ్స్ ఆహా నేనేనా బాబోయ్ ఏమండే మీ ఆయనకి ఏటకాలం కాస్త ఎక్కువే సిరియాడ్స్ ఎండి అంట బాగా చూసుకోండి బాగా బాగా నేను చెప్తే నమ్మట్లేదు కదా చెప్పండి నిజమేనండి మేము ఇక్కడికి వచ్చింది మీకు సారీ చెప్పడానికే కాదు ఉద్యోగం ఇవ్వడానికి కూడా మీ అంతే కదయ్యా నీ విరిగిపోయిన కెమెరా కూడా డబ్బులు లేనిస్తాను నెలకు పదిహేను వేలు జీతం ఏమో అలా పడకయ్యా చీప్ గా నువ్వు ఊటీలో చూడాల్సిన చూసేసి మాతో పాటు బయలుదేరి వచ్చేసి ఓకేనా ఏంటో ఎలా చూస్తున్నావు ఏమైనా కావాలా మరి సార్ రెండు రెండడులు వెనక్కండి సార్ ఆ ఆహా కొద్దిగా వెనక్కి సార్ కొద్దిగా ఆహా ఆ చేతి సలవయండి సార్ చెయ్యి అలా ఓకే స్మైల్ ప్లీజ్ బ్యూటిఫుల్ సార్ తప్పిపోయిన మా అమ్మ నాన్న గారికి జ్ఞాపకం వస్తున్నారు సార్ పాత సినిమాలో ఎన్టీఆర్ సావిత్రిలా కనిపిస్తున్నారు సార్ ఇంకా నయో పాత సినిమాలో రాజనాలా కనబడుతుంటే ఉద్ది బాలేశుడు ఓకే అలాగేనయ్యా అలాగ అనుకో ఇక్కడి నుంచి నీ బాధ్యతలన్నీ నారే దాకా పడిపోతాడైతే పడడక పడిపోతాంటయ్య పడేకొద్ది పడాల అనిపిస్తుందండి పడేకొద్ది పడాల అనిపిస్తుందండి పడేకొద్ది పడాల అనిపిస్తుందండి హ్మ్ గురు ఏయ్ ఎలుగుబంటి ఏప్పు మనం రోజకి పక్కకి వెళ్ళి లేదు గుజాల లేదు నాకు ఉద్యోగం వచ్చిందిరా సరే గాని నా కెమెరా ఏదరా ఇబ్బర్ మరి అడ్వాన్స్ ఇచ్చావా ఆరే నాకిచ్చాయి దేనికి ఎలాగో పనికిరాదు కదా అని ఫైనల్ గా చెక్ చేసి టోకెన్ కੰమిమన్నా చా మరి డబ్బులు ఏం చేశా సగం మెసేసా మిగతా సగం ఈ సగానికి ఆ సగం మెసేసా అదేదో మొత్తం మెసేసన్ ముందెడకోవచ్చుగా నువ్వు తట్టుకోలేవని ఆ గురు బుద్దుగురు రైట్ ఎందుకండి ఈ డ్రామాలు నా ఫ్రెండ్స్ అన్నది కరెక్ట్ నీకు ఫోటోలు తీయడం రాదు నువ్వు రోడ్ సైడ్ రోమియోవి ఆ రోజు నన్ను రక్షించినట్టు నాటకమాడి నన్ను టచ్ చేసాం ఫోటోలు తీస్తానని కట్టుకోదని చెప్పి నాకు దగ్గర కావాలని ట్రై చేసాం ఇప్పుడు ఫోటోలు పోయాయని కొత్త ప్లాన్ స్టార్ట్ చేశావు అనమాట నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పుంటే ఒక ఒక కవర్ చేయడానికి ఇంకొక అబద్ధం చెప్పకు అబద్ధం అంటే నాకు పరం అసహ్యం అది చెప్పే వాళ్ళంటే ఇంకా అసహ్యం ఇప్పటి వరకు నీ మీద నాకు ఒక మంచి ఒపీనియన్ లేదు కానీ ఇప్పుడు నువ్వు నా దృష్టిలో ఒక ఇడ్ అట్వి ఒక లయర్ వి ఒక జులాయినండి ప్లీజ్ ఇలా అబద్ధం చెప్పడం కంటే చావటం బెటర్

కిందడితే నా సెయ్యట్టుకుని పైకి లాగాని తన పట్ట అంతా నిలిపోయింది పద నీకు నేను నాకు నువ్వు కలిసి హలో చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి హిల్స్ దగ్గర సూసైడ్ కేసులు ఉన్నాయమ్మా ఒక బాడీ దొరికింది మొహం అంతా పచ్చడైపోయింది

ంతా నా తొందరపాటు వల్లే సుబ్బు నువ్వు అబద్ధం చెప్పావు కోపమే కానీ నీ మీద నాకు ఎలాంటి ప్రెషన్ లేదు నిజానికి మొదటిసారి నిన్ను చూసినప్పుడు నాకు రకమైన ఫీలింగ్ కలిగింది నువ్వు అకాల మరణించేదాకా అది ప్రేమ తెలిసింది నాకు అబద్ధం అంటే ఎంత ఎలర్జీయో సిన్సియారిటీ అంటే అంత ఇష్టం నేను నిన్ను చావు అన్న మరుక్షణం నువ్వు తూకి చచ్చిపోయావు చచ్చి నన్ను సాధించుకున్నావు ఇదేంటి పాపం రాజు ఎక్కడుంది సరే ఇక్కడ కలుద్దాం పగబట్టుని తిరుగుతున్నాడు వెంటనే మంత్రగాని తీసుకురావాలి ముందు ఆ బుక్ వేస్తుంది అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది అయితే ఎవరైనా వెళ్ళా కిటికీ మూసేయండి నేనే వెళ్తాను నేను నా కెమెరా రిపేర్ అయిందా మంచి రండి ఇత్తడు సొంబులు అదేంటి అది ఎప్పుడో తూకానికి అమ్మేస్తుంది కదా మన నన్న పెండింగ్ ఉంది కదా బిల్లా దేనికి ఫోటోలుదే ఫోటోలా నా కెమెరా పగిలిపోయింది కదా రీల్ రీల్దా పగిలిపోలేదు కదా అదుగుదా బిల్లు ఎంత ఫోటోలు ఇచ్చాడా ఎప్పుడు ఇప్పుడే నీకు భయం లేదా అన్నే ఉన్న దయ్యమా భయపడ్డానికి దయ్యం కాదా కాదు బతికే ఉన్నాడా మరి ఆయన రాలేదే ఆయన చూసినప్పుడల్లా మీరు తప్పమని పడిపోతున్నారు కదా అందుకే రాలేదు ఇప్పుడు హోటల్లోనే ఉన్నారా ఊరెళ్తున్నాడు కదా పాడి రైల్వే స్టేషన్ వెళ్ళిపో ఉంటాడు సుబ్రహ్మణ్యం జర్కిన్ కావాలా వద్దు సార్ చాలా వస్తుందయ్యా అబ్బాయి లేదండి చాలా మొహాటస్తుల్లాగా ఉన్నాడు ఏంటి అలా ఉన్నాను అప్పుడు ఏం లేదు